శ్రీకాకుళం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిపై సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి అచ్చెన్న, ఆసుపత్రి ప్రస్తుత పరిస్థితులు, రోగులకు అందిస్తున్న వైద్య సేవలు, మౌలిక సదుపాయాల మెరుగుదల మరియు భవిష్యత్తు అభివృద్ధి ప్రణాళికలపై సమగ్రంగా చర్చలు.
శ్రీకాకుళం రిమ్స్‌ను మోడల్ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతాం: మంత్రి అచ్చెన్నాయుడు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిని రిమ్స్ అన్ని వసతులతో కూడిన మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో విద్య, వైద్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని స్పష్టం చేసిన ఆయన, రిమ్స్లో మెరుగైన సౌకర్యాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు. మంగళవారం ఆసుపత్రిని తనిఖీ చేసిన మంత్రి తొలుత ఓపీ విభాగానికి వెళ్లి రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ పథకంలో భాగంగా ఓపీలో రోగులు వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి ఉద్దేశించిన ట్యాబ్లను సిబ్బందికి పంపిణీ చేశారు. అనంతరం ఇంటెన్సివ్ కేర్ విభాగాన్ని, గైనిక్ విభాగాన్ని సందర్శించారు. ఎన్పీసీఎల్ సీఎస్ఆర్ నిధులతో సుమారు నలభై లక్షల రూపాయల విలువైన లాప్రోస్కోపిక్, హిస్టెరోస్కోపిక్ పరికరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ పరికరంతో గర్భం నుంచి లోపల సమస్యలను గుర్తించడం, చికిత్స అందించడం సులువవుతుందని వైద్యులు వివరించారు. ఈ సందర్భంగా నలభై లక్షల రూపాయల పరికరంతో పాటు ఎన్పీసీఎల్ నుండి కోటి, బోయింగ్ నుండి నలభై మూడు లక్షల రూపాయల వరకు సీఎస్ఆర్ నిధులు రావడంతో కృషి చేసిన మంత్రితో పాటు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్కు వైద్యులు కృతజ్ఞతలు తెలిపారు.
విదేశాలకు వెళ్ళారు. వాళ్ళు ఊహించిన విధంగా ఆ రోజు వచ్చినటువంటి అందించినటువంటివన్నీ అందులో చాలామంది ధనవంతులు అయ్యారు. మీరందరూ చాలామంది కొత్త వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు నేను కూడా ఎమ్మెల్యే. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు లేవు. ఆవేళ మా గ్రామంలో కూడా ఒక సిమెంట్ రోడ్డు ఉన్న పరిస్థితి లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ రాష్ట్రంలో ఈ గ్రామంలో పుట్టి బయటికి వెళ్ళారు, చాలా వరకు సంపాదన చేశారు. మీరు సంపాదించిన దాంట్లో కొంతవరకు మీ గ్రామానికి తోడ్పడండి అని పిలిపించారు. ఆ పిలుపునందుకు చాలా మంది గ్రామాలకు వచ్చి సిమెంట్ రోడ్డు వేశారు, సిమెంట్ కట్టారు, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత అవసరం లేదు, మళ్ళీ ఒక ఆలోచన చేసి ఈ సమాజంలో చాలా మంది పేదవాళ్ళు, చాలా మంది ధనవంతులు ఉన్నారు. ధనవంతులు మీరు మీ గ్రామాల్లో కొంతమంది, మీ ప్రాంతంలో కొంతమందిని తీసి వారికి ఆర్థికంగా సహాయపడదు, లేకపోతే వాళ్ళ చదువు గురించి ఏదైనా సహాయపడదు, వారి గురించి ఒక సీఫోర్ అనే కార్యక్రమం అర్థం పర్థం లేనటువంటి వారు ఇది ఒక సామాజిక కార్యక్రమం, ఇది చైతన్యపరిచే కార్యక్రమం. ప్రతి ఒక్కరిని ఎవరిని బలవంతం చేయడం, వచ్చి డబ్బులు ఇవ్వు, లేదా పది కుటుంబాలకు నువ్వు దత్తత తీసుకొని ఏదో చెయ్యని ఎవరిని బలవంతం కాదు. ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో పుట్టి నువ్వు ఆర్థికంగా ధనవంతుడు అయితే అదే సమాజంలో అదే గ్రామంలో పూర్తిగా పేదవాళ్ళు ఉన్నారు. కొంతమందిని తీసుకొని నువ్వు ఇతోధికంగా సాయం చేయమని ఆర్థికంగా కానీ, లేకపోతే ఆయనకి ఏదైనా మరి వ్యాపారం రీతిగా చదువులో కానీ చేయమని చెప్పి చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం తప్ప ఇదేదో ఫెయిల్ అయ్యిందని ఇదేదో ప్రభుత్వం వదులుకుందంటే అది వాళ్ళ అవివేకం.
ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి ప్రోత్సహించడం, ప్రైవేట్ వైద్యాన్ని ప్రోత్సహించినట్టే గవర్నమెంట్.
నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ముఖ్యమంత్రి ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను వెళ్తాను, లేకపోతే నేను చెప్పిన దగ్గరికి ఆయన వస్తాను. ఈరోజు ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజీ రాష్ట్రంలో ఇచ్చారు. నిన్న నేను వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు వెళ్ళాను. పాలకొల్లులో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారు. కట్టేశారు కదా, ఏమో రేపో ఎల్లుండో ఓపెనింగ్ రెడీగా ఉంది అని చూడటానికి వెళ్ళాను. మెడికల్ కాలేజీలో స్థలం కనిపిస్తుంది, పునాది వేయలేదు. ఈ రాష్ట్రంలో నువ్వు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆ కాలేజీని పూర్తి చేయడానికి అవసరం. నువ్వు ఐదు సంవత్సరాల్లో కేవలం ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశావు. మేము ఆర్థికంగా డబ్బులు లేకపోయినా ఈ పదహారు మాసాల్లో ఆరు వందల కోట్ల రూపాయలు పాత వాళ్ళకి బిల్లులు ఇచ్చాం. అయినా సరే ఈరోజు ఆ మెడికల్ కాలేజీని ఉపయోగంలో వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏం కావాలి? ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ఈరోజు నువ్వు ప్రభుత్వ పరంగా కట్టినటువంటి మెడికల్ కాలేజీ కంటే భిన్నగా నువ్వు కట్టినటువంటి మెడికల్ కాలేజీల్లో నలభై పర్సెంటే పేదవాడికి సీట్లు ఇచ్చే విధానం ఉంది. ఈరోజు మనం తీసుకున్నటువంటి విధానం పీపీపీ మోడల్లో యాభై పర్సెంట్ యాభై పర్సెంట్ పేదవాడికి సీట్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు ఆ కాలేజీలన్నీ ఉపయోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. పీపీపీ మోడల్ అంటే ముందు తెలుసుకోండి, ఇదేదో ప్రైవేట్ వాడికి అమ్మేశాడు, ఈరోజు ప్రభుత్వ భూమిని దారాదత్తం చేశాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది భూమి ప్రభుత్వందే, ఇది ముందు ఉపయోగంలోకి తీసుకురావాలి.